నా దేవాతి దేవునికి నా యొక్క వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు మనము చూడబోతున్న వాక్యము, వింటున్న వాక్యము, మాట కావచ్చు, మరి చేసే పనులు కావచ్చు, తగిన ప్రతిఫలం, మేలులు, మనము ఏది కావాలి, అది మంచా చెడ, మనకి ఏది కావాలనేది మనము భూమి మీద మనం ప్రాణంతో ఉన్నప్పుడు మనము నిర్ణయించుకోవచ్చు. గలతీయులకు రాసిన పత్రిక మరి ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉందండి. చక్కటి మాటని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. మనము మేలు చేయుటకై మేలు చేయుట ఎందు విసుకక ఎందుము, మనము అలయక మేలు చేసితమని తగిన కాలమందు పంట కోతుము అని అంటున్నాడు. చూడండి, మనము మేలు చేసే విధంలో ఉండాలంట. మరి మేలే కాదండి ఇక్కడ మనం తీసుకోవాల్సింది, మేలైనా కావచ్చు, కీడైనా కావచ్చు, ఏదైతే మనము విత్తుతామో, ఏదైతే మనము మాట్లాడతామో, ఏదైతే మనం పని విధానంగా చేస్తామో తగిన కాలం మందు ప్రతిఫలము మనము పంట అనేది కోస్తాం. అది మంచిగా మనము వెత్తినప్పుడు, మంచి మాటలాడినప్పుడు, మంచిగా ప్రవర్తించినప్పుడు, మంచి నడవడికలో ఉన్నప్పుడు మంచి పంట అనేది కూడా మనము తగిన కాలంలో మనం కోసేవారు ఉంటాం. అలాగే మనం చెడు పనులు, చెడు సహవాసం, చెడు యొక్క నడవడిక, అది తాగుడు కావచ్చు, మోసం కావచ్చు, దొంగతనం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, మరి లోకములో లోకాశల్లో ఏదైతే మనం బ్రతుకుతామో దానికి తగ్గ తగిన యొక్క ప్రతిఫలం అనే పంట కూడా మనం కోస్తాం. అయితే అయితే మన ముందు మరి మేలు మరి కీడు రెండు పెట్టున్నాడు. మనం ఏది కావాలి అనేది మనము నిర్ణయించుకోవాలి. అయితే దేవుడు మేలుకరంగా మేలుకరమైన మార్గం ఏదో మీరు పరీక్షించి చూసి మీరు తెలుసుకోండి అని అంటున్నాడు. ఏది ఖ్యాతి కలిగినవో, ఏవి రమ్యమైనవో, ఏవి మంచివో, ఏవి మాన్యమైనవో మీరు తెలుసుకోండి అంటున్నాడు. అయితే మనం మేలుకరమైన మార్గం మనం ఎంచుకున్నప్పుడు, సజీవుడైన దేవుని యొక్క మార్గంలో మనం నడిచినప్పుడు, దేవుని యొక్క వాక్యంలో మనం నిలిచినప్పుడు మనం మంచి మేలుకరమైన పంట తగిన కాలమందు మనం కోస్తామండి. చూడండి, నీకు ఏదైనా కష్టము, ఇరుకు, ఇబ్బంది, ప్రతికూలమైన పరిస్థితి నీ జీవితంలో వచ్చినప్పుడు మరి ఆ స్థితిలో నువ్వు ఏదైతే మేలు చేస్తావో, ఇతరుల విషయంలో కావచ్చు, పరిచర్య విషయంలో కావచ్చు, మరి ఇంకేదైనా విషయంలో నువ్వు కావచ్చు, మంచి మేలు అయితే నువ్వు ఎప్పుడైతే చేస్తావో మరి నీ యొక్క ప్రతికూలమైన పరిస్థితిలో కూడా దేవుడు మేలు అనేది నీ ఎదుట పెడతాడు. మేలు అనేది నీకు చూపిస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ప్రేమించే దేవుడు, దేవుడు హత్తుకునే దేవుడు, దేవుడు మార్గం చూపే దేవుడు, దేవుడు సమస్త కీడు నుండి తప్పించి ఆయన యొక్క ఆశీర్వాదానికి మనల్ని వారసులుగా చేసే దేవుడు. అయితే అటువంటి దేవుడు నీ పక్షాన నిలుస్తాను అని అంటున్నాడు. మేలుకరమైన మార్గం ఏదో చూడండి అని అంటున్నాడు. అయితే మనం చూస్తున్నామా? అయితే మనం ఏ వైపు చూస్తున్నాం? లోకాశల వైపు చూస్తున్నామా? శరీరాశల వైపు చూస్తున్నామా? మరి ఇలాంటి క్రియల వైపు చూస్తున్నాం? మరి ఆలోచన చేయాలండి ప్రియ. దేవుని యొక్క పిల్లలుగా పిలువబడుతున్న ప్రతి బిడ్డలు కూడా ఆలోచన చేయాలి. మనకు మేలు కావాలి. మరి మనం మేలు కావాలి అన్నప్పుడు మనం కూడా ఇతరులకు మేలు చేయాలి కదా.
మనం చేస్తున్నామా? కనీసం మన ఇంటి ముందుకు ఎవరైనా మరి అంత అన్నానికి వచ్చినా లేదు అని అంటే ఏదైనా సహాయం కోసం వచ్చినా మనము ఏ విధంగా వాళ్ళకి మనం సహాయపడగలుగుతున్నాం, ఏ విధంగా వాళ్ళతో మనం మాట్లాడగలుగుతున్నాం? నువ్వు మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ కీడు అయితే చేయకూడదు అని అంటున్నాడు. అయితే మేలు చేసే విధంగా, దేవుని యొక్క మాటలు నువ్వు అందించే విధంగా, దేవు వాళ్ళ గురించి ప్రార్థన చేసే విధంగా నువ్వు ఉన్నప్పుడు తిరిగి ప్రతిఫలం నీకు దేవుడు మెండారమైన దీవెన దేవుడు అనుగ్రహిస్తాను అని అంటున్నాడు. అయితే నువ్వు ఎలాంటి పంట కోయాలని నువ్వు ఇష్టపడుతున్నావో ఒకసారి ఆలోచన చేయండి. మన కుటుంబంలో పిల్లలు ఉన్నారు, మరి భార్య భర్తలు ఉన్నారు, భార్యలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారండి. అయితే వాళ్ళందరికీ క్షేమం ఉండాలని అంటే నీ ప్రార్థన జీవితం కూడా మంచిగా ఉండాలి. నీ వాక్యము, దేవుని యొక్క వాక్యములో కూడా నువ్వు నిండారుగా వెదగాలి. ఎప్పుడైతే అలా వెదుగుతావో మనము మేలు చేసే విషయంలో మనము విసుకొక మనము చాలా మంచి యొక్క విధానంలో నడుచుకునే వారు ఉంటాం. అయితే మంచి మార్గంలో ఈరోజు ఎవరు నడవలేకపోతున్నారండి. చూడండి, మరి ఆశ అత్యాశతో వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కష్టపడకుండానే డబ్బులు ఇంటికి వచ్చేయాలి, కష్టపడకుండానే మనకు అన్నీ వచ్చేయాలని అంటున్నారు. అయితే మరి తప్పిపోతున్న మార్గములో ఉన్నారు. అటువంటి తప్పిపోతున్న మార్గములో ఉన్న ప్రతి బిడ్డలకును మరి మేలుకరమైన మార్గం వాళ్ళకు చూపాలి అని అంటున్నారు. ఎక్కడుందా మేలుకరమైన మార్గం? వాక్యముతోనే వాళ్ళకి మేలుకరమైన మార్గం మనం చూపగలుగుతామండి. అయితే వాక్యం చెప్పే విషయంలో కూడా మనము విసుగు చెందకూడదు. ప్రార్థించే విషయంలో కూడా మనం విసుగు చెందకూడదు. మనం ఎప్పుడైతే ఆధ్యాత్మికమైన జీవితంలో మనం ఎదుగుతామో ఇతరులు కూడా మనము మరి ఆ రీతిలో వాక్యంలో పెంచేవారంగా, సంఘములో పెంచేవారంగా, సంఘములో వాళ్ళని పరిచర్య చేసే విధంలో కూడా వాళ్ళని మనం నడిపించగలుగుతాం. అయితే నువ్వు వాళ్ళని నడిపించినప్పుడు తగిన కాలమందు నువ్వు పంట కోస్తావు, మంచి పంట కోస్తావు, ఆశీర్వదింపబడిన జీవితంలో నువ్వు ఉంటావు, నీ కుటుంబం ఉంటుంది అని మరి వాక్యము సెలవిస్తున్నాడు. చూడండి, ఇక్కడ ఒక మాట మత్తయి సువార్తలో మనకి చక్కటి మాటని ఒకటి ఉందండి. ఇక్కడ చూద్దామనండి. మనకి మత్తయి సువార్తలో ఏడవ అధ్యాయంలో మరి ఒక ఒక మాట చూద్దామనండి. పన్నెండవ విషయము, పన్నెండవ యొక్క వచనం మనం చూద్దాం. కావున మనుషులు ఏమి మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది అని అంటాడు. చూడండి, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకి ఎవరైనా వచ్చి సహాయం చేస్తే బాగుండని మనం ఆలోచిస్తాం కదా. మనం ఆలోచిస్తాం. ఏదైనా హెల్ప్ కావాలన్నా మనము ఆలోచిస్తాం. ఎవరినైనా పంపించు ప్రభువా, నాకు మార్గం చూపు ప్రభువా అని దేవుని వైపు మన యొక్క కన్నులెత్తి అడుగుతాం. దేవుడు తన బిడ్డల్ని నీ ఎదురు పంపిస్తాడు. అయితే నువ్వు అడుగుతున్నప్పుడు నువ్వు కూడా ఇతరులకు చేయాలి కదా.
నువ్వేదైతే ఆశిస్తున్నావో ఇతరులు కూడా అలాంటిది ఏమన్నా నీ యొక్క విషయంలో నుండి వాళ్ళు ఆశిస్తున్నారేమో, మరి నువ్వు వాళ్ళకి ఎలాగ నువ్వు మరి చెప్పగలుగుతున్నావు? ధర్మశాస్త్రం చెప్తుంది, వాళ్ళకి మేలు చేయండి, వాళ్ళకి మంచి చేయండి, వాళ్ళ గురించి ప్రార్థన చేయండి, మరి దేశం గురించి ప్రార్థన చేయండి, మరి చుట్టుపక్కల వాళ్ళ గురించి ప్రార్థన చేయండి, చుట్టుపక్కల వాళ్ళకి సువార్త అందించండి. ఎవరైనా ఇరుకులో ఉంటే, ఎవరైనా పేదరికంలో ఉంటే, ఎవరైనా సమస్యల్లో ఉంటే వాళ్ళకి సహాయము అందించమనని దేవుడు అంటున్నాడు. మనం ఏ రీతిలో సహాయం అందిస్తున్నాం? ఇది ధర్మశాస్త్రము చెప్తుంది. నేను ఆకలిగా ఉంటే నాకు అన్నం పెట్టారా? నేను వస్త్రహీనుడిగా ఉంటే నాకు వస్త్రం ఇచ్చారా? నేను దిగంబరిగా ఉంటే నాకు బట్టలు ఇచ్చారా అని అన్నట్టు. ప్రభు ఇవన్నీ ఎప్పుడు కలుగును? ఆ స్థితిలో ఎవరైనా ఉంటే నాకు చేసినట్టు, ఆ స్థితిలో ఎవరైనా ఉంటే నాకు చేసినట్టు, ఆ స్థితిలో ఎవరైనా ఆకలిగా ఉంటే నాకు పెట్టినట్టు, బీదలకు అప్పిస్తే నాకు అప్పించినట్టు అని అంటున్నారు. చూడండి, నిజమే, ఈ రోజుల్లో అప్పిస్తే తిరిగి రావట్లేదు. కనుక నేను సమయోచితమైన ఆలోచనలతో మరి వాళ్ళకి ఏ రీతిలో మనం సహాయం అందించాలా, అది తిరిగి వస్తుందా రాదా? ఒకవేళ వాళ్ళు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి తగిన సహాయము మీరు ఎంత ఇవ్వగలుగుతారు, ఎంత పెట్టగలుగుతారు, అంత నువ్వు మీరు చేసినప్పుడు అది తిరిగి తగిన కాలంలో నువ్వే సమస్యలో ఉన్నావు, నువ్వే కాదండి, ఒకవేళ నీ పిల్లల సమస్యలో ఉన్నా, మరి నీ కుటుంబం సమస్యలో ఉన్నా, తిరిగి ప్రతిఫలము నువ్వేదైతే చేసావో దేవుడు జ్ఞాపం చేసుకొని ఆ ప్రతిఫలాన్ని దేవుడు నీ ఎదుట పెడతాను అని దేవుడిస్తూ వాగ్దానం ఇస్తున్నాడు. వాగ్దానం ఇచ్చే దేవుడు ఎంతైనా మన ప్రభువు ఎంతైనా నమ్మదగిన వాడండి. గొప్ప దేవుడు మన దేవుడు. అటువంటి గొప్ప దేవుడు పట్ల ఆయన ఉప ఉపదేశము, ఆయన యొక్క వాక్యము, ఆయన యొక్క ధర్మశాస్త్రము మనకి ఏది తెలియపరుస్తుంది. ఈరోజు సంఘాల్లో కూడా వాక్యము, దైవ సేవకులు అదే కదా చెప్తున్నారు. మీరు మంచి మార్గంలో ఉండండి, దేవుని వాక్యానికి విధేయులై జీవించండి, దేవుని యొక్క తలంపులో ఉండండి. మరి మనుషుల యొక్క తలంపులు వేరే, దేవుని యొక్క తలంపులు వేరే. దేవుని తలంపుల్లో ఎంతో దయగలిగిన ప్రేమ దాచుంచున్నాడు, ఎంతో ప్రేమ దాచుంచున్నాడు. మరి ఆయన గద్దింపు కూడా ఉంది, ఆయన ప్రేమ ఉంది, ఆయన జాలి ఉంది, ఆయన కనికరం ఉంది. ఇన్ని ఉన్నవి. మీరు అటువంటివన్నీ మీరు పొందుకోండి. క్రీస్తు ప్రేమ మనం ధరించుకుంటున్నామా? క్రీస్తు వాక్యానికి మనం లోబడుతున్నామా? మరి సంఘానికి లోబడుతున్నామా? మరి దేవునికి మనం లోబడుతున్నామా అనేది కూడా మనం చూడాలండి. ఈ రోజుల్లో మరి ప్రేమ కలిగిన మనుషులు చాలా కరువైపోతున్నారు. సరే, విశ్వాసంలో ఉండే వాళ్ళు కూడా కరువైపోతున్నారు. అవిశ్వాసం, ఏదో నామకార్థమైన జీవితం, నామకార్థమైన క్రైస్తవ జీవితం. ఒకప్పుడు సేవ అనేది ఇప్పుడు లేకుండా పోతుంది, ఒకప్పుడు పరిచర్య ఇప్పుడు లేకుండా పోతుంది. ఒకప్పుడు సహాయం చేసేదానికి మరి పెద్దవారు కావచ్చు, దైవజనులు కావచ్చు, కుటుంబ పెద్దలు కావచ్చు, ఎంతో ధారాళంగా ఉండేవాళ్ళు. మరి ఈ రోజుల్లో అలా లేదు. ఎందుకు? మరి వాళ్ళు యొక్క హృదయము అపవాది చేతుల్లో పెడుతున్నారు. వాళ్ళ హృదయము దేవుని యొక్క వాక్యంలో నుండి తొలగించుకొని అపవాది యొక్క చేతిలో పెడుతున్నారు. కనుకనే వాళ్ళలో ప్రేమలు చల్లారిపోతున్నాయి, మరి సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. మరి ఇటువంటి ప్రేమ చల్లారకుండా మరి దేవుని ప్రేమ వెలిగింపబడిన రీతిలో మనకు ఉంటుంది కాబట్టి ఆ ప్రేమను మనం పొందుకుందాం. ఇదిగో ధర్మశాస్త్రము మరి మరి దైవ దైవజనులు మనకి వాక్యము ఎంతగానో మనకు అందిస్తున్నారండి. ఆ వాక్యానికి మనం లోబడదామండి. చూడండి, తగిన కాలమందు నువ్వే పంట కోయాలనుకుంటున్నావు, నీ మాటను బట్టి, నీ తలంపును బట్టి, నీ ఆలోచన బట్టి, నీ నీ యొక్క మనస్సాక్షిని బట్టి నువ్వు నువ్వు మంచి పంట కోయాలంటే మంచి పంట కోస్తామండి. లేదు అది భయంకరమైన మరి శాప శాపంతో కూడింది, ప్రతికూలమైనతో కూడింది అయితే మరి అది తెచ్చుకునే దానికి మనం అవకాశం ఇవ్వకుండా, ఇదో ప్రభా నీ బిడ్డని, ప్రభా నీకు నీ బిడ్డని, నీ కుటుంబం ప్రభా మరి అంటున్నాడు కదండి దావీదు అంటున్నాడు, ప్రభా నీ సన్నిధిలో నేను ఉండుటకు నా కుటుంబం ఏ పాటిది ప్రభా అంటున్నాడు. ఎంత తగ్గించుకొని దేవుణ్ణి అడుగుతున్నాడు. మనకు మన యొక్క కుటుంబాల్లో కూడాను మనం తగ్గించుకొని దేవుణ్ణి అడగాలి. ప్రభా ఏ యొక్క వాక్యం మా యొక్క హృదయాల్లోకి మీరు పంపుతున్నారు, ఆ వాక్యానికి మేము లోబడుటకు, మేము ఎన్నిక కలిగిన పిల్లలంగా ఉండుటకు సహాయం చేయండి. మీ కృపతో మమ్మల్ని నింపండి ప్రభువా. అయ్యా మీ మేలులు మేము పొందుకునే వారంగా, అయ్యా తగిన కాలమందు మేము ఆశీర్వదింపబడిన వారంగా ఉండుటకు సహాయం చేయండి. భ్రష్ట మనసుకి మనల్ని ప్రభు అప్పగించకుండా దీవెనకరమైన మనసుకి ప్రభు మనల్ని అప్పగించే రీతిలో, ఆశీర్వాదానికి అప్పగించే రీతిలో, మరి ఆయన యొక్క దక్షిణ హస్తము మన మీద చాపే రీతిలో మనము ఆయన యొక్క కృపలో మనం ఉండి వర్ధిల్లే రీతిలో ఉండాలని ఇట్టి వాక్యము ప్రభు యొక్క దినాన మీ ఎదుటికి తీసుకొస్తుంది. ఇట్టి వాక్యం దేవుడు దీవించునుగాక. అందరికీ సర్వశుభాలండి.